తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు Korukonda police circle inspector Adapa Nagamurali ఆధ్వర్యంలో మైనర్లు వాహన డ్రైవింగ్లు చేసే దానిపై కౌన్సిలింగ్ ఇచ్చారు. కొంతమంది బాలురు, బాలికలను మైనర్ డ్రైవింగ్లు చేస్తున్న తరుణంలో ఈరోజు వాహన తనిఖీల్లో భాగంగా నిలుపుదల చేసి వాహనాల యజమానులను పిలిపించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. రెండవసారి లైసెన్సులు లేకుండా వాహనాలు నడిపినట్లయితే తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని వారికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ అడప నాగమురళి, స్థానిక sub collector inspector D Anand Kumar సిబ్బంది పాల్గొన్నారు.
అవి పెడతలేదా?
చెప్పండి సార్, పెడతా.
సరే, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ సారు మా జగదీష్ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ మైనర్ డ్రైవింగ్ మీద డ్రైవ్ నిర్వహించడం జరిగింది. అందులో సుమారు పద్నాలుగు మంది పద్నాలుగు బళ్ళు మేము పట్టుకున్నాం. ఈ పద్నాలుగు మందికి కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తాము. అంటే ఈ మైనర్ డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు ఏంటంటే వాళ్ళకి కంగారు పడిపోయి, ఇది అసలే హైవే రోడ్డు, ఇది యాక్చువల్గా కోరుకొండ నుంచి గోకవరం వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లో పెద్ద పెద్ద హెవీ లారీలు, బస్సులు అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల ప్రమాదాల్లో జరుగుతాయి. కాబట్టి చిన్నపిల్లలకి బళ్ళు ఇవ్వద్దని చెప్పి తల్లిదండ్రులకు ముఖ్యంగా కోరడం జరుగుతుంది. ఇలా కౌన్సిలింగ్ చేశాము. ఏదైనటువంటి ఇది జరగకుండా వాళ్ళని డ్రైవింగ్ లైసెన్స్ వచ్చే వరకు కూడా వెహికల్స్ ఇవ్వకూడదని చెప్పి పేరెంట్స్ కూడా తెలియజేస్తున్నాము. ఒక రకమైనటువంటి స్పీడ్గా వచ్చేసేసి వెహికల్స్ ఏదైనా పోలీస్ ఆఫీసర్ కనపడినప్పుడు గబాల బండిని ఎటో ఒకటి తిప్పేయటం, ఆ తిప్పే సందర్భాల్లో యాక్సిడెంట్లు జరగడం జరుగుతుంది. కాబట్టి అవి ఏం జరగకుండా నివారించడం కోసం ఈరోజు మా ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ కోరుకొండ సెంటర్లో మైనర్ డ్రైవింగ్ మీద డ్రైవ్ నిర్వహించడం జరిగింది.
రెండోసారి వాళ్ళు దొరికితే ఏమన్నా మళ్ళీ చర్యలు ఉంటాయా సార్?
ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. వాళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తాము. పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఫస్ట్ ప్రాథమిక తప్పు కింద పంపించడం జరుగుతుంది, ఫైన్ వేసి. తర్వాత జరిగితే వాటిని బండి సీజ్ చేసి ఆర్టీఓ పంపించడం జరుగుతుంది.